హాయ్ ఫ్రెండ్స్, ఇది చూస్తున్నారా? ఇది ఈ మధ్యన మేము కట్ చేసాం కదండి సన్నజాజి మొక్క. ఆ మొక్కకి మళ్ళీ చిగురు పెట్టిందండి ఇదంతాను. చూసారా, మళ్ళీ ఇది పెద్ద మొక్క అవుతుంది. వీటికి పువ్వులు పూస్తాయి చూడండి. వన్ మంత్లో ఎలా చిగురు పెట్టింది ఇదంతాను చూసారా. ఇదిగోటండి, ఫైవ్ ఫీట్ అయిపోయింది ఇప్పుడే. వన్ మంత్కి ఫైవ్ ఫీట్ అయిపోయిందండి. మనం ఇలాగా ప్రూనింగ్ చేస్తుంటే మళ్ళీ చిగురు పెట్టి కొత్తగా కొత్తగా చిగురు పెట్టి మళ్ళీ ఫ్లవరు వస్తుంది. వీటికి చాలా ఫ్లవర్స్ పూసేవి కదండి, మీ నా దండలు చూసే ఉంటారు. సన్నజాజి కట్టేదాన్ని, మాల కట్టేదాన్ని ఇలా వస్తుందండి. దీనికి కాస్త మళ్ళీ ఎరువు, అదే మనం సాయిల్ మిక్స్ చేసి వేస్తాం కదండి మొక్కలన్నిటికీ, మరి వాటి గురించి మీకు చెప్పక్కర్లేదు. ఆ మిక్సీ వేస్తే సరిపోతుంది, మరేమీ లేదండి. ఇలా కొత్తగా చిగుర్లు పెట్టి మళ్ళీ ఫ్లవరు ఆరంభమవుతుంది. చూసారా ఇలా చిగురు పెట్టిందో. ఇది చూడండి, చాలా పెద్దది వచ్చేసింది ఇది. దీనికి పెద్దగా కేరింగ్ అక్కర్లేదండి, అందుకే చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా పెంచుకోవచ్చు. ఇది ఏమీ కేరింగ్ అక్కర్లేదు, చిన్నగా ఉంచుకోవచ్చు, లేదు అంటే మీరు మీదకి పాకరించుకోవచ్చు. రెండు రకాలుగా మనకి ఇది అవుతుంది. చిన్నగా ఉంచాలంటే మనం ఇక్కడికి ఇలా కట్ చేసేస్తుండాలండి. కట్ చేసేస్తుంటే అది పొట్టిగా ఉండిపోతుంది. లేదు పొడవుగా మేము పాకరించుకుంటాం, కిందకి స్థలం లేదు, మాకు స్థలం లేదండి, ఎండ ఇక్కడికి రాదు, అందుకే నేను మీదకి పాకరించేస్తున్నాము. రెండు అంతస్తుల మీద వరకు వెళ్ళిపోతుంది ప్రతి సంవత్సరం కూడా. మళ్ళీ కట్ చేస్తాం, మళ్ళీ పాకురుతుంది, అంతేనండి. దీనికి కేర్ ఏమీ లేదు. ఇది ప్రతి ఒక్కళ్ళు పెంచుకోదగిన మొక్క. చూసారా గుబురుగా ఎలా వచ్చిందో చూసారా. చీమలు కనిపిస్తున్నాయి. ఈ చీమలు ఎందుకు కనిపిస్తున్నాయంటే పక్కన మందార ఉంది. ఆ మందార మొక్కకి మిల్లీ బగ్స్ వచ్చాయండి. ఆ మిల్లీ బగ్స్ నుంచి ఈ మొక్కకు కూడా చీమలు వస్తున్నాయండి. దాని నుంచి ఇవన్నీ చిగుర్లు తినేస్తున్నాయి. ఆ మిల్లీ బగ్స్కి ఈరోజు నేను నీమాయిలు వేయబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.